Hi hello welcome to my channel Bujji Balu one four three. చూస్తున్నారు కదా, బెల్ బెల్స్ అంటారు వీటిని. చూడండి, మనం అసలు దీన్ని ఎలా తయారు చేయాలి ఏంటి అని చాలామంది నన్ను అక్క పార్ట్ పార్ట్ వన్నే పెడుతున్నారు, పార్ట్ టూ పెట్టట్లేదు అని అడుగుతున్నారు. నేను వాళ్ళకి చెప్తున్నా, సారీ, నేను డ్యూటీకి వచ్చేసానన్న సంగతి మీకు తెలిసిందే కదా, నాకు టైం సరిపోవట్లేదు అందుకే పెట్టలేదు. కానీ ఈసారి మీకు తీసుకొచ్చేసాను బెల్ బెల్స్. ఇలా కీ చైన్లకు కానీ మన ఇంటి తోరణాలకు కానీ దేనికైనా చేసుకోవడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే చూడండి, అసలు దీన్ని ఎలా అల్లాలి అని అడుగుతున్నారు చాలామంది. అందుకే నేను మీకోసం తీసుకొచ్చేసాను. వన్ బై వన్ చూపిస్తాను అన్నమాట. చూడండి, చాలా నిదానంగా చూపిస్తాను నేను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎవరికైనా అర్థం కాకపోతే నన్ను అడగొచ్చు. చూడండి, వీటికి కావాల్సినవి చాలా నిదానంగా చూపిస్తా. టైం స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే అసలు ఏం అర్థం కాదు. అందుకనే చూడండి, మీకు దీన్ని తిప్పడం వచ్చు కదా కాబట్టి వన్ వన్స్ అగైన్, ఏంటక్క ఎంత చలిగా ఉందా ఏంటి ఇవన్నీ పెట్టుకొని వీడియో తీస్తున్నావా అని కామెంట్లు చేయొద్దు. నేను బీహార్లో ఉన్న సంగతి మీకు తెలిసిందే, బీభత్సమైన చలి, చెప్పలేనంత చలి. ఇప్పుడే కొంచెం ఎండ వచ్చింది, అందుకని చెప్పి నేను డాబా మీదకి వచ్చాను. ఇవి మీకు చేసి చూపిద్దామని ఎలాగో ఏంటో ఒకసారి చూడండి. ఓకే చూడండి, నేను క్లారిటీగా చూపిస్తా మీకు, చాలా అంటే చాలా క్లారిటీగా చూపిస్తా. దీన్ని మీరు ఇట్లా ఫోల్డ్ చేసుకున్నా ఓకే, లేదంటే క్రోషియాస్ మీకు వచ్చు కాబట్టి వచ్చు కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు ఆల్రెడీ క్రోషియా చాలానా వచ్చు కాబట్టి, సారీ మధ్య మధ్యలో హిందీ వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం ఒక నాట్ అనేది వేసుకున్నాం అనమాట. చూడండి, ఇలా ఒక నాట్ అనేది వేసుకున్న తర్వాత మనం దీన్ని కంటిన్యూగా ఈ నాటికి మనం సిక్స్ అంటే ఆరు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆరు, వన్, ఇదిగో చూడండి వన్ ఒకటే అయింది కదా, కనిపిస్తుంది కదా. One two three four five six, six అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. చూడండి, నేను ఆల్రెడీ మీకు చూపిస్తా సిక్స్. ఇదిగో one two three four five six, six అయిపోయినాయి కదా. ఈ సిక్స్లోంచి మనం ఇప్పుడు సిక్స్ అయిపోయింది కదా, ఓ సారీ ఇంకోటి వేయలేదు, సిక్స్ వేసేసాను అనమాట. One two three four five six, six అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ తీసుకున్న దాన్ని ఉంటుంది కదా, ఇది గట్టిగా లాగండి, టైట్ అయిపోతుంది అనమాట. ఓకే, అంటే ఇదిగో ఇలా ఇలా అనమాట. ఓకే, ఇది గట్టిగా లాగితే ఈ మధ్యలో అనేది మనకు వస్తుంది అనమాట. అందుకని చెప్పి టైట్గా లాగేశాను. చూడండి, టైట్గా లాగేసిన తర్వాత దీన్ని మనం మొదట్లో వేసుకున్నది ఉంటుంది కదా స్టార్టింగ్ది, దానికి కలపండి. కలిపి చూడండి ఎలా కలుపుతున్నానో. కలిపి దీని ఒక, ఒక, ఒక వన్ క్రోషియాని తీసి దాంట్లో దీన్ని లాగేసేయండి. ఎందుకంటే ముడి వేసేసినట్టు. ఇప్పుడు ఒక ఫ్లవర్ లాగా వచ్చేసింది కదా, ఒక ఫ్లవర్ లాగా అంటే ఒక స్టార్టింగ్ అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీనికి మనం మళ్ళీ ఒక దానికి చూడండి పక్కనే ఉన్నాయి కదా, మనం సిక్స్ ప్యాటర్న్ వేసుకున్నాం కదా, ఒక్కో దాంట్లోంచి టూ టూ క్రోషియా వేసుకోవాలి. అంటే సిక్స్ ప్యాటర్న్. ఇప్పుడు ఇది ఇది ఎండింగ్ అయిపోయింది కదా, ఎండింగ్ అయిపోయిన తర్వాత ఒక చిన్న నాట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకు కనిపించాలి కాబట్టి ఒక చిన్న నాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ సిక్స్ ఉన్నాయి కదా, one two three four five six, ఈ సిక్స్లోంచి ఒక్కొక్క ఒక్క కనిపిస్తుంది కదా, ఒక్కొక్క దాంట్లోంచి రెండు క్రోషియా అనేది వేసుకోవాలి. చూడండి నేను రెండు టూ క్రోషియా అనేది వేస్తాను అనమాట. వన్ టూ, ఓకేనా, టూ అయిపోయింది కదా. మళ్ళీ సెకండ్ది రెండో దాంట్లోంచి రెండు క్రో క్రోషియా అనేది వేయాలి. ఒక్కొక్క దాంట్లోంచి రెండు రెండు క్రోషియా అనేది వేయాలి. ఏ మా బొట్టండ్ల చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క దాంట్లోంచి టూ టూ క్రోషియా అనేది వేయాలన్నమాట. క్రోషియా అంటే తెలుసు కదా, ఇలా చైన్ వేయడం, రెండు రెండు చైన్లు వేయాలి. అప్పుడు ఆరులోంచి రెండు రెండు వేస్తే ఎంత వస్తుంది ఫ్రెండ్స్, పన్నెండు వస్తాయి అన్నమాట. ఈ పన్నెండు బస్ ఆరులోంచి మొత్తానికి రెండు రెండు వేసేసాం, పన్నెండు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం స్టార్టింగ్లో ఉన్న దానికి కలిపేయాలి. చెప్పాను కదా, ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు ఒక చక్రం లాగా వచ్చేసింది కదా, ఆరుకి రెండు రెండు ఒక్కో ఒక్కో దాంట్లో రెండు రెండు వేస్తే పన్నెండు. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం దీంట్లోంచి పద్దెనిమిది వేయాలి ఫ్రెండ్స్. పద్దెనిమిది I mean చూద్దాం వన్ బై వన్. ఒక దాంట్లో ఇప్పుడు ఒక నాట వేసి ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఒక నాట ఎక్స్ట్రా వేసుకోవాలి, ఎందుకంటే అది మనకు తెలియడం కోసం. ఇప్పుడు ఉన్న దాంట్లో ఒకటి మామూలుగా ఒక క్రోషియా అనేది వేసుకోవాలి, సెకండ్ దాంట్లో రెండు క్రోషియా అనేది వేసుకోవాలి. ఓకేనా, రెండు వేసేసాను. మళ్ళీ ఒక దాంట్లో ఒక క్రోషియా, సెకండ్ దాంట్లో టూ క్రోషియా, మళ్ళీ ఒక దాంట్లో ఒక క్రోషియా, సెకండ్ దాంట్లో టూ క్రోషియా. అర్థమవుతుంది అనుకుంటా కదా ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే అర్థం అవ్వదు చూడండి.
ఒక క్రోషియా, ఒక క్రోషియా, సెకండ్ దాంట్లో టూ క్రోషియా. అలా మొత్తం మనం పన్నెండు ఏదైతే వేసామో అందులోనే రావాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం దీనికి ఫస్ట్ వేసిన క్రోషియా ఉంటుంది కదా, దానికి కలిపేయాలి. చూడండి, దానికి మనం లాగేసేసి ఎండ్ చేసేయాలి. ఎండ్ చేసేస్తే ఒక చక్రం లాగా అనేది వస్తూ వచ్చేస్తుంది. ఇప్పుడు మూడు రౌండ్లు వేసాం కదా, ఇప్పుడు ఇది నాలుగో రౌండ్. ఈ నాలుగో రౌండ్కి మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్రోషియానే వేసుకుంటూ చుట్టూ రావాలి. చూడండి, మనం ఇప్పుడు ఎండింగ్ అయిపోయిన తర్వాత ఒక క్రోషియా ఎక్స్ట్రా అనేది వేసుకోవాలి కదా. వేసుకున్న తర్వాత ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క crochet, two three four five six seven eight nine ten eleven twelve thirty forty fifty sixty seventy eighty. I mean ninety వచ్చినాయి, బట్ ఎయిటీనే రావాలి. తర్వాత ఇప్పుడు అయిపోయింది కదా, ది మనకు ఫస్ట్ ఉంది కదా, ఫస్ట్ దాంట్లో నుంచే మనం లాగేసుకొని ఎండ్ చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసింది కదా, చూడండి, one two three four, four lines వచ్చేసినాయి. మనం ఇంకా రెండు I mean చూడండి చూపిస్తా. ఇప్పుడు one two three four, four four line అనేది వేసేసాం కదా, ఇంకా త్రీ లైన్ అనేది వేయాలి మనం. అంటే ఇట్లా గోల్ లాగా రావాలి కాబట్టి, బెలూన్ లాగా రావాలి కాబట్టి మనం వేయాల్సి వచ్చింది అనమాట. చూడండి, ఇప్పుడు ప ఇలా మనం పద్దెనిమిది లేదా పంతొమ్మిది వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కాకపోతే ఎలా అల్లడం అనేది చూపిస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు పద్దెనిమిది వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం పెంచాల్సిన అవసరం లేదు, తగ్గించాల్సిన అవసరం లేదు. దీనికి కంటిన్యూగా త్రీ రౌండ్స్ వేయాలి. ఇప్పుడు నేను ఒక రౌండ్ అనేది వేస్తున్నా చూడండి. వన్ Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirty, forty, fifty, sixty, seventeen, eighty. అసలు మనం యాక్చువల్గా అయితే ఎయిటీనే రావాలి కాబట్టి పద్దెనిమిదే వచ్చింది. తర్వాత మనం ఈ స్టార్టింగ్లో మనం ఏదైతే ఎగస్ట్రా వేసుకొని ఉన్నామో దాంట్లో అది వదిలేసేసి మనం దీనికి ఎండ్ చేసేయాలి. ఓకేనా? ఎండ్ చేసాం చూడండి, ఎండ్ చేసినట్లు కూడా తెలియట్లేదు. మనం ఇలాగే ఇంకొక రెండు అనేది వేసుకోవాలన్నమాట. ఇంకో రౌండ్లు one two three four five six seven, మొత్తం ఏడు రౌండ్లు వేయాలి. ఇప్పుడు ఇంకొక రెండు అనేది వేయాలి. ఎక్స్ట్రా ఒకటి వేసాను. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixty seventy eighty. పద్దెనిమిది వేయాలన్నమాట. మొత్తం మీకు పద్దెనిమిది అనేది రావాలి. పద్దెనిమిది అయిపోయిన తర్వాత దీనికి ఎండ్ చేసేయాలి. ఓకేనా? ఎండ్ అయిపోయింది. One two three four five six చూడండి, one two three four five six seven ఇంకొకటి వేయాలి. అంటే మనం ఏదన్నా చేసుకుంటే సమానంగా చేసుకోవాలి కాబట్టి సెవెన్ అని చెప్తున్నా. మీకు చిన్నగా చేసుకోవాలనుకుంటే మాత్రం చిన్నగానే చేసుకోవచ్చు. చూడండి బెలూన్ చాలా బాగుంది కదా, ఒకసారి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇంకొకటి ఉంది, దాన్ని కూడా చూపిస్తా చూడండి. మనం నాట్ అనేది వేసుకోవాలని చెప్పాను కదా. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen. పద్దెనిమిది అని చెప్పాను కదా, పద్దెనిమిది ఎండ్ చేసేసాను అన్నమాట. ఓకే, ఇప్పుడు మన సెవెన్ అయిపోయినాయి. దీంట్లోంచి ఇప్పుడు చూసారు కదా, టోపీలాగా వచ్చేసింది. దీన్ని మనం కొంచెం వంకరగా అనేది చేయాలి. ఎందుకంటే ఇలా చూసారు కదా, ఒక టోపీ లాగా ఒక బెల్ లాగా రావాలి అంటే, ఇలా బెల్ లాగా ఫ్లవర్ లాగా రావాలి అంటే దీని మధ్యలో ఎలా చేయాలి అన్నది మనకి ఇప్పుడు ఇది ఇంపార్టెంట్ అనమాట. చూడండి చెప్తా నేను. ఇప్పుడు మనం ఈ పద్దెనిమిది వేసాం కదా, లైన్ కనబడుతుంది కదా, ఇలా ఒక జడ అల్లికి లాగా కనిపిస్తుంది కదా. చూడండి నేను ఎలా చేస్తున్నా. ఇప్పుడు మనం మామూలుగా ఎక్స్ట్రా ఒకటి అనేది వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత ఒక దాంట్లోంచి ఒక క్రోషియా అనేది తీసేయాలి. ఇలా తీసి ఒక క్రోషియా వేసిన తర్వాత ఉన్నాయి కదా రెండు,
कंप्लेन नहीं कर रही थी। हेडक्वार्टर वाले सर ने आपको हेडक्वार्टर से ही अलग करा दिया खाना,
వన్ టూ
पता तेरे को? पता चला तुझे?
తీసేయాలి. ఓకేనా?
हेडक्वार्टर खाना
మళ్ళీ ఒక దాంట్లోంచి ఒకటి తీసేయ ఒకటి వేయాలి. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పడం కన్నా మీరు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది.
हेडक्वार्टर से अलग करा दिया।
ఈ రెండిట్లోంచి ఒక దాగా తీసి మళ్ళీ అది కూడా మళ్ళీ ఇందులోంచి తీసుకొచ్చేయాలి.
हाँ तो अभी कंप्लेन किया ना कि हेडक्वार्टर से साथ नहीं देंगे। हाँ
ఎందుకు అప్పుడు మన రౌండ్ అనేది రౌండ్గా వస్తుంది. చూడండి, ఇలా బెలూన్ ఉంది కదా, దీనికి రౌండ్ అనేది రౌండ్ అనేది వస్తుందన్నమాట.
जाली बोल रहे। हाँ आगे जाली है इसलिए इसलिए नहीं जाता ये सारा कचरा कचरा। ये कचरा इसलिए नहीं जाता, ये नीचे है इसलिए।
అందుకని ఇలా ఒకటి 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 ఇలా మొత్తం తీసి తర్వాత రెండిట్లోంచి మొత్తం కాకుండా ఒక ఒక్కొక్క దానిపైనుంచే ఇలా తీసి ఇలా చేయాలన్నమాట.
जाली तो कहाँ दिख रही है? है वो जाली नहीं है, पाइप का वो गोल हाँ जब पाइप आगे आगे ना नहीं जाती है, ऐसा गोल होती है ना, उसके नीचे ऐसे होते हैं ना, उस गोल पे खड़ा होकर लगा होगा। हाँ इसीलिए तो मैं बोल रही हूँ वो नहीं जाता है।
చూస్తే అర్థమవుతుందని మీకు చూపిస్తున్నా క్లారిటీగా చూడండి.
तो बोला चालू वाली ने क्या किया कि हेडक्वार्टर का खाना अच्छा नहीं है, कि हमारा खाना अलग ले जा रहा है। सही में तूने बोला है क्या?
సారీ,
तूने बोला क्या बोला कि चार्ली का खाना अलग भेजा जाए।
हमने ये बोला है, किसी का खाना खराब नहीं बोला। हमने ये बोला है कि सर दोनों मिक्स करके भेजती हो तो टेस्टी नहीं रहता है, अलग अलग भेजो तभी पता चलता है कि
इसलिए चार्ली चार्ली वाले ने ना वो उधर बोल दिया जाके कि चार्ली का खाना अलग भेजना है।
खाना की टेस्टी क्या है।
तो तो वो हेडक्वार्टर वाले सब बोल रहे हैं कि चार्ली वाली लड़की ने कंप्लेंट की है, तो उनके पास तो
हाँ तो अलग भेजना है, उसमें क्या है?
బస్
बर्तन नहीं है हेडक्वार्टर वालों के पास,
क्यों नहीं है?
బంద్ కియా.
तो मिक्स करके क्यों भेज देते फिर?
అయిపోయిందా చూడండి. ఇలా మూసుకుపోయినట్టు ఏల్లాగా వచ్చేసింది.
क्यों नहीं है बर्तन? किसने बोला बर्तन नहीं?
ఇప్పుడు మనం బెలూన్ అనేది ఇలా వస్తే
इतना सारा सामान से आ रही है।
खाना हमारे पास तो नहीं आता था ना, तो डी सर बोला सॉरी ऐसे ऐसे करते हैं, अगर बोला है तो मैं उसको भेजता हूँ, बर्तन दिलवाता हूँ उधर।
కరెక్ట్గా మనం వేసినట్టు అనమాట. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత అసలు ఇది ఈ ఫ్లవర్ అనేది రావాలి. ఇప్పుడే చాలా జాగ్రత్తగా చూడాలి, స్కిప్ చేస్తే అర్థం కాదు ఫ్రెండ్స్,
भाई यहाँ अलग अलग ही आता था खाना, ठीक है, एक
अरे मेरे
స్కిప్
नहीं आता था कि
भैया
చేయకుండా చూడండి. అసలు బెలూన్ అనేది ఎంత
नकवी नहीं है बोल के एक ही में भेज रही है।
अभी वो जो
బాగుందో మీరే చూడండి,
बात ये है।
उधर बात हो रही थी मैं तुमको बता रही हूँ, डी सर बोले तुम लोग ऐसा करो, मैं तुम लोगों को बर्तन उधर से दिलवा देता हूँ, उनसे पूछता हूँ क्योंकि बर्तनों का चार्ज दूर हो रहा है ना, हो सकता है पुराने वाले जमा कर रहे हैं, नए वाले देंगे।
నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నా. ఓకే, ఇప్పుడు చూడండి, దీంట్లో ఇలా వేలు పెట్టి ఒక్కొక్కటి చూడండి నేనేం చేస్తున్నానో.
बोल रहे थे कि कैसे भेजना है चार्ली क्या लड़की
ఇప్పుడు మీరు ఎక్స్ట్రా ఒకటి అనేది వేసుకున్నారు కదా, ఒకటి అనేది
ये बात चल रही थी उधर।
अलग अलग ही भेजो।
వేసుకున్న తర్వాత దీంట్లోంచి ఒక దాగా అనేది తీసి దీంట్లోకి ఒకటి ఒక పోగని పెట్టేసేయండి.
बात तो खत्म हुआ, एक साथ खराब हो एक साथ कहाँ भेज रहे हैं, अलग अलग ही तो भेज रहे हैं।
తర్వాత దాంట్లోనే ఎక్స్ట్రా ఒక పోగు నిడిలికి పెట్టి క్రోషియా దాని దాంట్లోనే మనం ఒకసారి పెట్టిన దాంట్లోంచి మూడు వస్తాయి.
बस दाल और चावल एक ही में भेजता है, बाकी सब तो अलग ही भेज रहे हैं।
వన్ టూ త్రీ మూడిట్లోంచి ఒకటి రెండు రెండు తీసిన తర్వాత మళ్ళీ మామూలుగా మళ్ళీ ఇంకొక ఇంకొక దాంట్లో ఇంకొక పోగులు అనేది ఇంకొక జడ లాంటి
तो थोड़ा सही था ना। हाँ इसीलिए
अभी बंद कर देंगे,
దాంట్లోంచి పెట్టాలన్నమాట.
कब से बोल रहे पता है इनको।
మామూలు సారీ సారీ
अभी बंद कर देंगे इसको, टूटी को चले रहने दे, वहां से बंद कर देते हैं।
हाँ वो बंद करो तो काम चालू किया वो बंद पड़ेगा, वो अपने आप ये बंद हो जाएगा ना तो अपने आप
సేమ్ మళ్ళీ ఇంకొక పోగేసి ఇంకొక సెకండ్ దాంట్లో పెట్టాలన్నమాట. ఒక ఒక
हाँ
ये सूख जाएगा तो
మళ్ళీ తర్వాత
और खुद ही लगा लेंगे इसमें
जाएंगे।
దాంట్లోనే ఇలా ఒకటి పెట్టి తీయాలి.
मेरे को हाथ लगा लेंगे।
మీకు అర్థం కాకపోతే నన్ను మళ్ళీ అడగండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పడానికి రెడీగా ఉన్నాను అనమాట.
महीने ही दे रहे हैं ना, बात वही है।
చూడండి చెప్తా.
टेंशन मत ले, मेरे को बता दे, मैं ध्यान।
అంటే వన్ టూ ఒక దాంట్లో రెండు వేయాలి, రెండు మోడల్స్ ఒక దాంట్లోనే వేయాలి. దీంట్లో కూడా రెండు మోడల్స్ ఒక దాంట్లోనే వేయాలి. ఇప్పుడు చూడండి ఒక మోడల్ వేస్తున్నా నేను, ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలా వెయ్యట్లా, వేయకుండా మామూలుగా తీసుకొచ్చేసి ఒక దాగా దీంట్లోంచి ఒకటి తీస్తున్నా. తర్వాత ఇప్పుడు దాగా వేసి దీంట్లో వేసి మూడు వచ్చేలా చేస్తున్నా. మూడిట్లోంచి రెండిట్లోంచి ఒకటి తీయాలి, రెండిట్లోంచి ఒకటి తీయాలి. మళ్ళీ సేమ్
उल्टा करके रखना, थोड़ा पानी का ये निकल जाएगा।
రెండిట్లోంచి ఒకటి, రెండిట్లోంచి ఇప్పుడు నార్మల్ ఒకటి డిజైన్, ఒకటి నార్మల్. సేమ్ ఒకటి నార్మల్, ఒకటి డిజైన్,
बस हो गया बंद।
हो गया।
ఒకటి డిజైన్,
इसको चला दे टूटी को, पानी निकल जाएगा सारा, खाली हो गई।
ఒకటి నార్మల్,
अरे भाई अभी नहीं
ఒకటి నార్మల్,
तो कब है?
ఒకటి డిజైన్,
चलने खत्म होगा तब देखा जाएगा।
हाँ तो इसको नहीं बंद कर दे तो होगा।
होने तो खत्म, ये सारा फिर ये सारा गीला हो जाएगा फिर। चलिए तो चले खाली करनी टैंकी,
कोई भी देखे ये खाली इतना जल्दी होगा?
भरी हुई थोड़ी ऊपर तक
फिर पूरा भरा हुआ है, इतना जल्दी वो खत्म नहीं होगा।
हो जाएगी, जब शाम तक चलेगी तो हो जाएगी।
कोई जाके रिपोर्ट करेगा, लड़ी लेडीज पानी चालू कर रखा है, कहाँ से पानी गिर रहा है बता।
ए ओए दोस्त, वो आती है, कोई आएगा ना तो पानी बंद कर देना, नहीं तो चला रहने देना, जब आएगी ठीक। अभी चला रहने दे, खाली हो जाएगी टंकी तभी तो।
ఏ సున్నా నార్మల్ డిజైన్ డిజైన్ నార్మల్. చూడండి వచ్చిందా? ఒక డిజైన్ అనేది, ఒక షేప్ అనేది వస్తుందా లేదా చూడండి. ఓకేనా? టోపీలాగా ఒక బెల్ అంటే మన బెల్ లాగా వస్తుందా లేదా? ఇప్పుడు ఒక్కటే ఉంది, రెండే ఉన్నాయి చూడండి. పద్దెనిమిది పోగులు వేస్తే గానీ మనకు ఆ డిజైన్ అనేది రాదు. వన్ టూ రెండు పోగులే ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఫస్ట్ నార్మల్, తర్వాత డిజైన్, అటు ఇటు నార్మల్ వేసుకోవాలండి, మధ్యలో డిజైన్ వేసుకోవాలి. రెండో దాంట్లో కూడా సేమ్ ఫస్ట్ డిజైన్, తర్వాత నార్మల్. బస్. ఇప్పుడు మనం మనం స్టార్ట్ చేసిన దాంట్లోంచి లాగి ఒక డిజైన్ అనేది తీసుకొచ్చేసాం కాబట్టి చూడండి మనం ఫైవ్ రేఖలు అనేవి వచ్చేస్తాయి. ఆరు రేఖలు అనేవి వచ్చేసినాయి చూడండి. One two three four five six. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేద్దాం. చూస్ చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. స్కిప్ చేస్తే మాత్రం అస్సలు అర్థం కాదు. ఇప్పుడు లోనున్న తాడుంది కదా, దాన్ని మనం బయటికి తీసుకొచ్చేద్దాం. బయటికి తీసుకొచ్చేసాం. ఈ తాడు అనేది మనం దీన్ని ఎండ్ చేసేద్దాం, లోనకి లేదా బయటికి, లేదా కట్ చేసేయవచ్చు. నేను ఇలా ఎండ్ చేస్తున్నాను అన్నమాట, కనిపించకుండా ఉంటుందని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం అల్లింది ఇది. మేర్ నేర్చుకోవాలనుకుంటే మాత్రం మన సొంతంగా నేర్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది నేను అల్లింది. ఇంతకుముందు మీకు చూపించిన రెండు చూపిస్తాను నేను. ఇదిగో ఇవి ఇంతకుముందు నేను అల్లిన రెండు. ఓకేనా? ఇది అరుగు ఇది ఇంతకుముందు నేను అల్లిని రెండు, ఈ రెండు ఇప్పుడు అల్లింది ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. అసలు చూస్తానికే మన రెండు కళ్ళు సరిపోవు. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయి. ఒక్కసారి ఫోటో తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి కదా. అసలు ఇది ఎలా అల్లాలో చూసేశారు కదా. Thank you. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ చూస్తున్న మీకు చాలా చాలా ధన్యవాదాలు. చాలా చాలా thank you. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much. Bye. Thank you. Bye bye.